నష్టం పరిహారం నాతింగ్ అయినా జాగింగ్ కి చేసుకుంటూ వచ్చే వాళ్ళ దగ్గర డబ్బులు ఎందుకు ఉంటాయి నా దగ్గర నా పైసా లేదు ఆహా నా యా پیسہలేదా మరి లక్షాధికారుల ఈ బట్టలు ఏంటి ఈ జాగింగ్ ఏంటి వికారాదవా ఏయ్ ఎంత మాట అన్నవరా పట్టుకుని పట్టుకొని మీద ఉంటావా ఆహా ఈ మనిషి కోటీశ్వరుడా రేయ్ ఎక్కువ నూరు బారెసుకోకు ఈక్వల్ టు నైజామ రా మీరు చంపుడు మహారాజా అబ్బా బావా నువ్వు ఉండి బావా ఈ ప్రాబ్లం నేను సెటిల్ చేస్తానుగా ఆయన చేతుకునే ఉంగరాలు చూస్తే తెలియట్లే ఆయన మహారాజాని బంగారం పోయింది కుదిరింది ఎవరికి నాక లేదు బావా నీకు బంగారం పోతే పోయింది ప్రెస్టేజ్ మిగిలింది వాడికి రిక్షా దెబ్బతింది తిక్కా కుదిరింది నీ ఉంగరంంద్ర రోడ్డు మీద ఇలాంటివి దొరుకుతాయని తెలిసే నేను ఉంగరం ఎక్కడినొక్క దాని నాతో పెట్టుకోకు ఆ తొట్టి తీసుకెళ్ళి ఆ మెట్ల దగ్గర పెట్టు అయ్యో అక్క ఒక్కసారి బాగుంది చూడు అయ్యో అదేమిటండి అలా కుంటున్నారు ఇవాళ చాలా మంచి రోజు అనిపించింది కుంటుతున్నాను అంతే లేదక్క బావ వెరైటీగా ఉంటుందని వెనక్కి దాకింగ్ చేస్తుంటే రిక్షా గుర్తేశాడు నార్మల్ బాగా గుర్తి నన్ను గుర్తింపు రిక్షా కాదు నిజం చెప్పండి గుద్దిండి కారా రిక్షానా ఆహా లేదక్క రిక్షా గుద్దిందంటే ఫ్రెస్టైజ్ డౌన్ అవుతుందని మార్పు గుద్దిందని చెప్తున్నాడు భూతద్ద నువ్వు ఎక్కువగా వాగావంటే నీ బ్యాటరీ డౌన్ చేస్తా ఇదిగో అయినా వీడెక్కడ దొరికాడు నాకు షాడో చూడు నువ్వు నాకు తెలియకుండా వెనక నుంచి వెళ్ళిపోటు పోవాలని చూస్తే నీకు ఎప్పుడో ముందు కొడుస్తా అమ్మా గుడ్ మార్నింగ్ హిమాచలం గారు హహ రండి డాక్టర్ గారు రండి హెల్త్ అలా ఉంది నా హెల్త్ బాగానే ఉంది మీరేంటి కుంటున్నారు నమ్మితే రిక్షా గుద్దింది నమ్మకపోతే లేటెస్ట్ కార్ గుద్దింది ఆయన మెడికల్ రిపోర్ట్స్ వచ్చాయా రిపోర్ట్స్ అన్ని వచ్చాయమ్మా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు కొంచెం షుగర్ ఎక్కువైందంటే అబ్బే ఈ షుగర్ షాట్ మా బావకు సరిపోవండి కనీసం ఏ హార్ట్ అటాక్ మినిమం ఏ బ్రెయిన్ ట్యూమర్ ఎట్లీస్ట్ ఎయిట్స్ రావాలి కానీ షుగర్ ఏమిటండి షుగర్ వెదవది చీప్ గా అంటే నాకు పెద్ద జబ్బులు వచ్చి పోవాలని కోరుకుంటూ నా వెనకే ఫాలో అవుతున్నావరా దరిద్రుడా ఒరేయ్ ఏం మాట్లాడినా మన స్టేటస్ లెవెల్ మాట్లాడరా అని చెప్పావు బాబా నేను డబ్బు విషయంలో చెప్పాను నేను డబ్బు విషయంలో చెప్పాను సరే గాని ముఖ్యమైన విషయం గురించి చెప్పాలని వచ్చాను ఏంటండి అది మీ పెద్దమ్మాయికి మంచి సంబంధం చూశాను అలాగా చాలా డాక్టర్ గారు ఇంతకీ అబ్బాయి బ్యాంకు లో మేనేజర్ బ్యాంకు మేనేజర్ నీకేమన్నా పిచ్చి పట్టిందా నా కూతురికి అవసరాలు ఇదిగో దయచేసి ఇలాంటి సంబంధాలు తీసుకురావద్దు డాక్టరు నా కూతురుని చేసుకోబోయేవాడు నా హోదాకి స్టేటస్ కి ఏ మాత్రం తగ్గినా నేనే కాదు నా కూతురు కూడా ఒప్పుకోదు సరే మిమ్మల్ని బాధ పెట్టినట్టున్నాను బాధ కాదండి ఇదిగో నా కూతురు పెద్దమ్మాయి మంజు అంటే నాకు ప్రాణం ఏమే మంజు మీ డాడీకి నువ్వంటే అంత ఇష్టమా మరి ఏమనుకున్నావు ఆయన ఎక్కడున్నా నా గురించో కలవరిస్తుంటారు అది గోరా నీ రాణి నా రాణి కాని రాగి పైరు చేస్తాను చూడండి నేను శకుంతల్ని సెంటర్ లో కొడతాను ఇప్పుడు చూడండి రాధను నేను షూట్ చేస్తున్నాను మంజు నా దేవత నా ప్రాణం అని తెలిసి కూడా మంజు కేసు కొడతావా చంపేస్తాను జాగ్రత్త చూసావా మంజు నిన్నెవడైనా ఒక్క మాట నీ వంక చూసినా నేను భరించలేకపోతున్నా శంకర్ ఐ లవ్ యూ మంజు నా మీద నీకెంత ప్రేమ ఉందో ఈ విధవలందరి చెవులు బద్దలయ్యేలాగా ఒక్కసారి చెప్పు చెప్తా